బీఆర్ఎస్ పార్టీలో కోవర్ట్లు ఉన్నారా? ఆ కోవర్ట్ల కారణంగానే కల్వకుంట్ల కుటుంబంలో కలహాలున్నాయా? ఆ కలహాల నేపథ్యంలోనే కల్వకుంట్ల కవిత ఇప్పుడు వేరు కుంపటి పెట్టాలనుకుంటున్నారా? అందులో భాగంగానే కేసీఆర్ గారికి కవిత బహిరంగ లేఖ రాశారా? కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అంటూ కవిత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడానికి కారణం ఇదేనా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇంతకీ కేసీఆర్ దేవుడైతే మరి కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి ఆ దెయ్యాలెవరు? ఇంతకీ ఎవరెవరిని ఉద్దేశించి కవిత దెయ్యాలిగా అభివర్ణించారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీ లోపల జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి ఆవిడ మాట్లాడుతూ కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ని కుదిపేస్తూ ఉన్నాయి. ఇంతకీ కవిత గారి దృష్టిలో ఆ దెయ్యాలు ఎవరు? వారు ఎందుకు దెయ్యాలయ్యారు? నిజంగా వారు కోవట్లుగా మారి బీఆర్ఎస్కి నష్టం కలిగిస్తున్నారా? అందుకే కవిత వారిని దెయ్యాలుగా అభివర్ణించారు అనేది చూస్తే, వారిని తప్పించి ముందుకెళ్తే పార్టీదే భవిష్యత్. కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దెయ్యాలున్నాయి. గతంలో కూడా అనేక సార్లు లేఖలు రాశా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. బారాసలో ఉన్న చిన్న చిన్న లోపాలపై చర్చించుకుని సవరించుకోవడంతో పాటు కోవట్లను పక్కకు తప్పించి ముందుకెళ్తేనే ఆ పార్టీకి భవితవ్యం ఉంటుందంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. కేసీఆర్ దేవుడు, కానీ కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి, వారి వల్ల నష్టం జరుగుతోంది అంటూ కవిత వ్యాఖ్యానించారు. అమెరికా నుంచి హైదరాబాద్కు చేరుకున్నటువంటి కవిత శుక్రవారం శంషాబాద్ విమానాశ్రయం వెలుపల మీడియాతో మాట్లాడారు. రజతోత్సవ సభ అనంతరం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఆమె రాసినటువంటి లేఖ గురువారం వెలుగులోకి వచ్చి చర్చనీయాంశమైనటువంటి నేపథ్యంలోనే కవిత పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నా కుమారుడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత లేఖ లీక్ అయి హంగామా జరిగినట్లుగా ఆవిడకి తెలిసింది. 2 వారాల క్రితం నేను కేసీఆర్కి లేఖ రాశాను. గతంలో కూడా లేఖల ద్వారా కేసీఆర్కు అనేక సార్లు అభిప్రాయాలు చెప్పా. నాపై కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇటీవలే చెప్పా. ఇప్పుడు లేఖ బహిర్గతం అవడంతో ఏం జరుగుతుందో అని పార్టీలో ఉన్న అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఏర్పడింది అంటూ కవిత వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే పార్టీలో అన్ని స్థాయిల్లో ఉన్నవారు దాదాపు సగం తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలే నేను ఈ లేఖలో చెప్పాను. ఇందులో నాకు వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదు, వ్యక్తిగతంగా నాకు ఎవరిపైనా ద్వేషం లేదు అంటూ కూడా ఆ లేఖకు సంబంధించినటువంటి అంశాల మీద కవిత ఆవిడ చెప్పడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే 2వ తేదీన, అంటే ఈ నెల 2వ తేదీన kalvakuntla kavitha గారు బీఆర్ఎస్ రజతోత్సవ సభను ఉద్దేశించి కేసీఆర్ గారికి బహిరంగ లేఖ రాసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ లేఖలో కొన్ని పాజిటివ్ అంశాలను, కొన్ని నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆవిడ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే నెగిటివ్ ఫీడ్బ్యాక్లో భాగంగా చూసుకున్నట్లయితే వక్ఫ్ బిల్లు గురించి మీరు మాట్లాడకపోవడం అది మనకి మన పార్టీకి నెగిటివ్గా మారిందని, అలాగే బీసీలకి 42% రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని మీరు ప్రస్తావించకపోవడం కూడా మన పార్టీకి అది నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది అని, నెక్స్ట్ మీరు ఉర్దూ మాట్లాడకపోవడం కూడా ఒకంత మన పార్టీకి నష్టాన్ని చేకూరుస్తుందని, దాంతోపాటుగా ఆ బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మన పార్టీలో 2001 నుంచి కొనసాగుతున్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో సీనియర్ లీడర్స్ని మాట్లాడించకపోవడం కూడా అది పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉందని, ఇలా రకరకాలుగా ఆ బీఆర్ఎస్ రజతోత్సవ సభలో జరిగినటువంటి పలు అంశాల మీద ఆ అంశాలను ప్రస్తావిస్తూ ఒక ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ముందుగా పాజిటివ్ ఫీడ్బ్యాక్ని అయితే ఇచ్చింది, తర్వాత నెగిటివ్ ఫీడ్బ్యాక్ని కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసింది. అయితే లేఖ రాయడం తప్పు కాదు, కానీ నిజంగా కవిత గనక కేసీఆర్ గారికి ఆ రజతోత్సవ సభ మీద ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అనుకుంటే ఆవిడ కేసీఆర్ గారికి ఫోన్ చేసి ఫోన్లో మొత్తం వివరించవచ్చు, లేదా ఎస్ఎంఎస్ చేయొచ్చు. అంతేకాని ఇలా బహిరంగ లేఖ రాశారు అంటే కల్వకుంట్ల కుటుంబంలో కలహాలున్నాయి. ఆ కలహాలకు కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కోవర్ట్ల వల్ల ఈ కల్వకుంట్ల కుటుంబంలో కలహాలున్నాయి అనే అంశం అయితే ఇప్పుడు కొంతమంది తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ కోవర్ట్లు ఎవరు, వారిని కవిత దెయ్యాలుగా ఎందుకు అభివర్ణించారనేది మాత్రం ఎవరు చెప్పడానికి సాహసించడం లేదు. ఎందుకంటే కవిత మనసులో ఏముందనేది ఎవరు ఊహించలేనటువంటి ఒక విషయం కాబట్టి దాన్ని నిజంగా ఎవరు బయటికి ప్రస్తావించడానికి మాత్రం ప్రయత్నం చేయట్లేదు. నిజంగా ఇప్పుడు కవిత గారి దృష్టిలో ఈ బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ కోవర్ట్లు కానీ లేదా కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి ఆ దెయ్యాలు ఎవరు అనేది మనం కూడా మాట్లాడుకోవచ్చు, కానీ దానివల్ల ఏమవుతుందంటే పెద్ద చర్చకి దారితీసేటువంటి అవకాశం అయితే ఉంది. నిజంగా కవిత గారు కొంతమంది సీనియర్లని బాగా అంటే వారిని ఉద్దేశించి బాగా మాట్లాడుతున్నారు, కానీ కొంతమంది జూనియర్స్ని ఉద్దేశించే ఈ దెయ్యాలు ఉన్నారు అనేటువంటి ఆ పదాన్ని ఆవిడ ఉపయోగించి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. నిజంగా కేసీఆర్ గారికి కవిత గారు రాసినటువంటి లేఖలో కూడా 2001 నుంచి మన పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకి మనం సముచితమైనటువంటి స్థానం ఇవ్వట్లేదు అనేటువంటి మెసేజ్ ఇప్పుడు తెలంగాణ సమాజంలో బలంగా వెళ్తుంది. దాన్ని మనం కట్ చేయాలి, లేదంటే మన పార్టీకి తీవ్ర నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉందంటూ ఆవిడ అంశాన్ని ప్రస్తావించినటువంటి నేపథ్యంలోనే సీనియర్లకి కవిత గారికి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ జూనియర్లకి అంటే కేటీఆర్కి సంబంధించినటువంటి బ్యాచ్కి కానీ అలాగే హరీష్ రావుకి సంబంధించినటువంటి బ్యాచ్తో కానీ ఇప్పుడు కవితకి ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంది అంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. కానీ కవిత గారి దృష్టిలో ఆ దెయ్యాలు ఎవరనేది నిజంగా ఒక అంచనాకైతే రాలేము. ఎందుకు రాలేమంటే మనం ఒక పేరు చెప్పి ఆవిడ అనుకున్న వారు కనుక దాంట్లో లేకపోతే అది పెద్ద చర్చ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అసలు కవిత ఏమన్నారు అనేది ఒకసారి మనం చూస్తే, గతం నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో నేను మా నాన్నగారైనటువంటి కేసీఆర్ గారికి లేఖలు రాస్తూ ఉన్నాను, పార్టీ పరిస్థితి గురించి ఆయనకి నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా ఢిల్లీ మద్యం కేసులో నేను జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నా మీద కొన్ని కుట్రలు జరుగుతున్నాయి, కొన్ని కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి, నన్ను టార్గెట్గా చేసుకుంటూ రాజకీయాలు చేస్తూ ఉన్నారనేది నేను మా నాన్న దృష్టికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశానంటూ కవిత గారు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ దానికి కేసీఆర్ గారు ఎటువంటి సమాధానం ఇచ్చారనేది మాత్రం ఆవిడ స్పష్టంగా తెలియజేయలేదు. లేఖ బహిర్గతం వెనక ఎవరున్నారో నిజంగా చెప్పాలంటే 2వ తేదీన కేసీఆర్ గారికి ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభను ఉద్దేశించి కవిత గారు లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ ఎలా బయటకు వచ్చింది? బీఆర్ఎస్కి సంబంధించినటువంటి శ్రేణులు లేదా కేసీఆర్కి చుట్టుపక్కల ఉండేటువంటి దెయ్యాలుగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి వల్లే ఈ లేఖ బయటకు వచ్చిందని, లేకపోతే ఆ లేఖ బయటకు వచ్చేది కాదని, ఇప్పుడు ఆ లేఖ బయటికి రావడం వల్ల భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కోతికి కొబ్బరి చిప్పలు ఇచ్చినట్లు అయింది అంటూ కవిత వ్యాఖ్యానించారు. మా పార్టీ అధినేతకు రాసినటువంటి లేఖ బహిర్గతమైందంటే దాని వెనక ఎవరున్నారో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ కుమార్తెనైనా నేను రాసిన లేఖే బయటికి వచ్చిందంటే పార్టీలో సామాన్యుల పరిస్థితి ఏంటి? దీనిపై చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. నేను కేసీఆర్కి లేఖ ద్వారా వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాల్లో ప్రత్యేకత ఏమీ లేదు, అది బహిర్గతం కావడమే ఇక్కడ బాధాకరం అంటూ కూడా కవిత గారు చెప్పడం జరిగింది. లేఖ బయటకు రావడంతో భారతీయ జనతా పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీలు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లుగా సంబరపడుతూ ఉన్నాయి, భరాసా ఆగమైనట్లుగా ఆ పార్టీల నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుడు కేసీఆరే, ఆయన నాయకత్వంలో తెలంగాణ బాగుపడుతుంది, పార్టీ కూడా ముందుకెళ్తుంది. కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ విఫలమయ్యాయి, వాటికి కేసీఆర్ నాయకత్వమే ప్రత్యామ్నాయం అంటూ కవిత పేర్కొనడం జరిగింది. కవితకు స్వాగతం పలికేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చినప్పటికీ ఎవరు గులాబీ కండువాలు కానీ గులాబీ జెండాలు కానీ పట్టుకోలేదు. కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి, సీఎం సీఎం అని నినాదాలు చేశారు. అభిమానులకైతే అభివాదం చేసి కవిత వెళ్ళిపోయారు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ కుటుంబంలో, ఈ కల్వకుంట్ల కుటుంబంలో కలహాలు ఉన్నాయని, ఆ కలహాలకు కారణం కోవర్ట్లని, ఆ కోవర్ట్ల వల్ల ఇప్పుడు కవిత ఒక వేరు కుంపటి పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తుందని, అందుకే ఆవిడ కొత్త పార్టీ పెట్టేటువంటి యోచనలో ఉందన్నట్లుగా రకరకాల ప్రచారాలు ముందుకు వచ్చాయి. అందులో భాగంగానే నిన్న కూడా ఎయిర్పోర్ట్ దగ్గర చూసుకున్నట్లయితే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి జెండాలు ఒకటి లేవు, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కండువాలు ఎక్కడా కనపడలేదు, కేసీఆర్ గారికి సంబంధించినటువంటి ఫోటోలు ఎక్కడా లేవు, కేటీఆర్కి సంబంధించినటువంటి ఫోటోలు ఎక్కడా లేవు, హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫోటోలు ఎక్కడా లేవు, పార్టీకి సంబంధించినటువంటి గుర్తు కూడా అక్కడ లేకపోవడం గమనార్హం. సామాజిక తెలంగాణ కోసం కవిత అంటే సామాజిక తెలంగాణ కవిత వల్లే సాధ్యం అన్నట్లుగా కవిత అభిమానులు నిన్న అక్కడికి వచ్చి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సీఎం సీఎం అనేటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా రానున్న రోజుల్లో కల్వకుంట్ల కవిత గారు వేరు కుంపటి పెట్టడం ఖాయమని, ఆవిడ కొత్త పార్టీ పెట్టేటువంటి యోచనలో ఉన్నారు అన్నట్లుగా చాలామంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిన్న ఎయిర్పోర్ట్ దగ్గర సిచ్యువేషన్ చూసుకున్నా కానీ నిజంగా దానికి అనుకూలంగానే ఉంది అనేటువంటి విశ్లేషణ అయితే మనం చేసుకోవచ్చు. Thank you so much.